హలో అందరికీ, వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలి అన్నది స్వీట్ అండ్ సింపుల్గా ఈ వీడియోలో చూద్దాం. క్యాబేజ్ని చిన్న చిన్న పీసెస్గా, వీలైనంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ దీంట్లోకి క్యారెట్ కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్ ఆఫ్ క్యాబేజ్ని తీసుకుంటే పావు కప్ ఆఫ్ క్యారెట్ని కూడా తీసుకోవాలి. అండ్ ఇందులోకి పావు కప్ ఆఫ్ కార్న్ పౌడర్, పావు కప్ ఆఫ్ మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ ఆఫ్ కారం and half spoon of salt, pepper powder, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత మంచూరియన్ బాల్స్, చిన్న చిన్న బాల్స్ అనేటివి ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ప్యాన్ ఆయిల్ వేసి 60% ఆఫ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచూరియన్ బాల్స్ అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసి అండ్ వెల్లుల్లి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండ్ అందులోకి పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సాల్ట్ వేసి 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి 2 చెంచాల వెనిగర్, 2 చెంచాల సోయా సాస్, ఇంకా 2 చెంచాల చిల్లీ సాస్, 2 చెంచాల టొమాటో సాస్ కూడా వేసుకుని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఒక 3 చెంచాల కార్న్ పౌడర్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని అందులోకి యాడ్ చేసి ఒక 2 to 3 minutes పాటు కలుపుకోవాలి. దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో మంచూరియన్ బాల్స్ అందులోకి యాడ్ చేసుకొని ఈ సాసెస్ అన్నీ కూడా బాల్స్కి పట్టేలాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్ లెమన్ వేసుకొని తినేయడమే ఇంకా.